సౌత్ సినీ ఇండస్ట్రీలో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరోయిన్ గారు సాయిపల్లవి గారు. యూత్లో మంచి ఫాలోయింగ్, క్రేజ్ గురించి అందరికీ తెలిసిందే. ఫిదా సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన సాయిపల్లవి గారు ఆ తర్వాత కంటెంట్ ప్రాధాన్యత ఉన్న చిత్రాల్లో మాత్రమే నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. గ్లామర్ షోలకు దూరంగా ఉంటూ పాత్ర ప్రాధాన్యత ఉన్న సినిమాల్లోనే నటిస్తూ ఉంటారు. కేరళ అమ్మాయి అయిన సాయిపల్లవి గారు ఎంబీబీఎస్ పూర్తి చేశారు. సాయిపల్లవి నటించే కథా పాత్రలు కూడా సాంప్రదాయ రీతిలోనే ఉంటాయని అందరికీ తెలిసిందే. ప్రేమ మూవీతో మనసులు దోచుకున్నారు ఈ సాయిపల్లవి గారు. సినిమా ఈవెంట్లో ఎక్కువగా చీరకట్లో లేదా చూడిదారు ధరించి పాల్గొంటూ ఉంటారు. తాజాగా అందుకు గల కారణాలు కూడా చెప్పుకొచ్చారు. వేడుకల్లో చీరలే సౌకర్యంగా ఉంటాయని తెలిపారు. పబ్లిక్ ఫంక్షన్లో పాల్గొనేటప్పుడు తెలియని ఒత్తిడి ఉంటుందని, అప్పుడు మనసుపైన లగ్నమై ఉండాలని, అలాంటి సమయాల్లో దుస్తులపై దృష్టి పెట్టడం కుదరదని అన్నారు. అలాంటప్పుడు చీర ధరించడం ఆవిడకి ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Please subscribe our channel.